Myna Stories. జానకమ్మను హాస్పిటల్లో జాయిన్ చేస్తారు. కుటుంబ సభ్యులందరూ చాలా టెన్షన్గా ఉంటారు. కొద్దిసేపటికి టెస్ట్ రిపోర్ట్స్ రావటంతో అందరూ డాక్టర్ దగ్గరికి వెళ్తారు.
I'm sorry to say, మీ అమ్మగారి కిడ్నీలు పాడైపోయాయి. వీలైనంత త్వరగా కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ చేయాలి, లేదంటే ఆవిడ ప్రాణానికే ప్రమాదం. డాక్టర్, మా అమ్మకి కిడ్నీ నేనిస్తాను. నేను కూడా ఇస్తాను డాక్టర్. నన్ను కూడా పరీక్షించండి డాక్టర్. అలాగే నర్స్, వీళ్ళందరినీ తీసుకెళ్ళి టెస్టులు చేయండి. ఎవరిది కిడ్నీ మ్యాచ్ అయితే వాళ్ళది తీసుకుందాం.
అలాగే డాక్టర్ అని వాళ్ళ ముగ్గుర్ని పరీక్ష చేయటానికి ల్యాబ్కి తీసుకువెళ్తుంది నర్స్. పుష్పలత మనస్సులో, దేవుడా దేవుడా, నా భర్త కిడ్నీ మ్యాచ్ అవ్వకుండా చెయ్యి, అలా చేస్తే నీకు వంద కొబ్బరికాయలు కొడతాను. ఆ అయినా ఒకవేళ మ్యాచ్ అయితే మాత్రం కిడ్నీ ఇవ్వనిస్తానా ఏంటి, దానికి నేను ససేమిరా ఒప్పుకోను అని అనుకుంటుంది. కొద్దిసేపటికి నర్స్ రిపోర్ట్స్తో అక్కడికి వస్తుంది. డాక్టర్, వీళ్ల ముగ్గురిలో ఎవరి కిడ్నీ కూడా పేషెంట్ కిడ్నీతో మ్యాచ్ అవ్వలేదు.
అలాగా మిస్టర్ శ్రీనివాస్, మీ ఫ్యామిలీలో ఇంకా ఎవరైనా కిడ్నీ దానం చేసేవాళ్ళు ఉన్నారా? డాక్టర్, ఈమె నా భార్య పుష్ప, ఈమెకు కూడా టెస్టులు చేయించండి.
వద్దొద్దు, అందుకు నేను ఒప్పుకోను. నా కిడ్నీ మీ అమ్మకిచ్చి ఆవిడని బ్రతికించి నా చేతులారా నా జీవితం పాడు చేసుకోవాలా?
అదేంటే అలా అంటావు? ఇప్పుడు అమ్మ కండిషన్ చాలా క్రిటికల్గా ఉంది కాబట్టి కిడ్నీ దాత దొరికేదాకా ఎదురు చూడలేని పరిస్థితి. ఇప్పుడు నువ్వు కిడ్నీ ఇచ్చావనుకో, అమ్మ ప్రాణాలకి ప్రమాదం ఉండదు. ఆ తర్వాత కిడ్నీ దాత దొరికాక మళ్ళీ నీకు కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ చేయిద్దాం.
ఒకవేళ ఎప్పటికీ కిడ్నీ దాత దొరకకపోతే అప్పుడు నా పరిస్థితి ఏంటి? డబ్బు ఎంత కావాలన్నా అవసరమైతే మా పుట్టింటి వైపు నుండి సర్దుతాను, అంతేకాని నా కిడ్నీ మాత్రం ఇవ్వను.
అది కాదు పుష్ప.
ఇంకేం చెప్పకండి. కాటికి కాళ్ళు చాపిన మీ అమ్మకే బ్రతుకు మీద అంత తీపుంటే వయసుదాన్ని, కనీసం సగం జీవితం కూడా చూడందాన్ని, నా జీవితంపై నాకెన్ని ఆశలుండాలి
ఆమె చెప్పేది కూడా కరెక్టే మిస్టర్ శ్రీనివాస్. ఇప్పుడు కిడ్నీ డొనేట్ చేస్తే ఉన్న ఒక కిడ్నీతో ఫ్యూచర్లో పిల్లల్ని కంటం కూడా కష్టమవుతుంది. మరి ఇప్పుడు ఏం చేద్దాం డాక్టర్? చేసేదేం లేదండి, ఎవరైనా కిడ్నీ దాత దొరుకుతాడేమో ట్రై చేద్దాం. మా వైపు నుంచి మేము ట్రై చేస్తాం, మీ వైపు నుంచి మీరు ట్రై చేయండి. అలాగే డాక్టర్.
అని రామకృష్ణ భార్యకి తోడుగా ఉంటాడు. శ్రీనివాస్, పుష్ప ఇంటికి వెళతారు. సురేష్ అనూష వాళ్ళింటికి వస్తాడు. ఏవండి వచ్చారా? అత్తయ్య గారికి ఎలా ఉందండి? డాక్టర్ గారు ఏం చెప్పారు? అప్పుడు హాస్పిటల్లో జరిగిన విషయం మొత్తం భార్యతో చెప్తాడు సురేష్. అది విని అనూష, ఏమండి, అత్తయ్య గారికి కిడ్నీ నేనిస్తాను, నన్ను తీసుకెళ్లి టెస్ట్ చేయించండి.
నువ్విస్తావా? అన్నీ ఆలోచించుకునే చెప్తున్నావా?
అవునండి అని హాస్పిటల్కి తీసుకువెళ్ళి టెస్టులు చేయిస్తాడు సురేష్.
సరే పద
అనూష కిడ్నీ మ్యాచ్ అవుతుంది. డాక్టర్ వెంటనే ఆపరేషన్ చేసి కిడ్నీ మార్చి జానకమ్మని బ్రతికిస్తారు. ఏమండి, అత్తయ్య గారికి నా కిడ్నీ ఇచ్చినట్టు ఆవిడికి తెలియనివ్వకండి. ఆవిడికి అసలే నేనంటే ఇష్టం లేదు. నా కిడ్నీ వల్లే ఆవిడ బ్రతికిందని తెలిస్తే ఆవిడింకా కృంగిపోతుంది, ఆరోగ్యం పాడు చేసుకుంటుంది.
అలాగే అనూష, నీది చాలా గొప్ప మనసమ్మా అనూష. వయసులో చిన్నదానివైనా నీకు చేతులెత్తి మొక్కాలనిపిస్తుంది కోడలా.
అలా అనకండి మామయ్య గారు. పేదదాన్నైన నన్ను మీ ఇంటి కోడలుగా చేసుకొని ఎంతో ప్రేమగా, అభిమానంగా, ఆప్యాయతతో చూసుకున్నారు. మీ రుణం తీర్చుకునే అవకాశం దేవుడు నాకు ఇలా ఇచ్చాడు అని అనుకుంటారు. కొద్ది రోజులకి ఇద్దరిని డిశ్చార్జ్ చేస్తారు.
నాన్న, అమ్మకి ఈ విషయం తెలియకుండా ఉండాలంటే అనూష కోలుకునే వరకు కొన్నాళ్ళు వాళ్ళ పుట్టింట్లో ఉంచడం మంచిది. అలా కాదురా, అనూష వాళ్ళ అమ్మా నాన్న చాలా పేదవాళ్ళు. ఆపరేషన్ జరిగిన వ్యక్తికి మంచి ఫుడ్ పెట్టాలి, అది వాళ్ళకి భారమవుతుంది. మన కోసం అనూష ఇప్పటికే ఎంతో చేసింది. వాళ్ళ అమ్మా నాన్న ఇబ్బంది పెట్టొద్దు. మనమే ఎలాగోలా అమ్మకి తెలియకుండా చూసుకుందాం. అవును తమ్ముడు, నాన్న చెప్పింది కరెక్ట్. మనింటికే తీసుకువెళ్దాం. సరే, అలాగే చేద్దాం. ముందు మేము అమ్మని తీసుకెళ్తాం, తర్వాత అనూషను నువ్వు తీసుకురా. సరే అన్నయ్య
అని జానకమ్మను తీసుకొని ఇంటికి వస్తారు.
అమ్మా, కొన్నాళ్లపాటు నువ్వు మంచం దిగొద్దని డాక్టర్లు చెప్పారు. నీకేం కావాలన్నా పుష్ప చూసుకుంటుంది.
సరేలేరా. ఆ తర్వాత అనూషని కూడా ఇంటికి తీసుకువస్తారు. తను వాళ్ల బెడ్రూంలో ఉంటుంది. అత్తయ్య గారు, మీకు కిడ్నీ ఇవ్వనందుకు నన్ను క్షమించండి. నాపై కోపం పెట్టుకోకండి. ఒక్కసారి నా ప్లేస్లో ఉండి ఆలోచిస్తే నేను చేసింది కరెక్టో తప్పో మీకే తెలుస్తుంది. పర్వాలేదమ్మా, నేను అర్థం చేసుకోగలను. నాకు నీపై ఏ కోపం లేదు. మనస్సులో పుష్ప, అమ్మయ్య, ఆ అనూష తీసుకున్న నిర్ణయం నాకు మంచే చేసింది. లేకపోతేనా ఈ పాటికి నిజం తెలిసి అత్తయ్యగారు దాని దేవతలా నెత్తిన పెట్టుకుని ఊరేగేది అని అనుకుంటుంది. అలా కొద్ది రోజులు తన గది నుండి బయటికి రాకుండా ఉంటుంది జానకమ్మ. ఓ రోజు జానకమ్మకు ఒకే గదిలో ఉండి బోర్ కొట్టి హాల్లోకి వెళ్ళి కాసేపు టీవీ చూద్దామనుకుంటుంది. తన గది నుండి బయటికి వస్తుంది. హాల్లో అనూషని చూసి అగ్గిమీద గుగ్గిలంలా కేకలు వేస్తుంది. అందరూ హాల్లోకి వస్తారు. మళ్ళీ నా ఇంటికి ఏ మొహం పెట్టుకునొచ్చావే? నేను మంచాన పడేసరికి సందు దొరికిందని దూరిపోయావా? మర్యాదగా నడవ్వే బయటికి.
అమ్మా, అలా ఆవేశపడకమ్మా. అసలు విషయం తెలిస్తే అనుషం తిట్టడం కాదు, కాళ్ళు పట్టుకుంటావు.
అంత గొప్ప పని ఏం చేసింది ఈవిడగారు?
ఏం చేసిందా?
వద్దు బావగారు.
లేదమ్మా, ఇక దాచిపెట్టి ఉపయోగం లేదు. ఇలాగే ఉంటే అమ్మకి నీపై కోపం ఇంకా ఇంకా పెరిగిపోతుంది.
అదిగాదు బావగారు.
నువ్వు ఆగమ్మ కోళ్ళ. ఒసే జానకి, నువ్వు ఈ రోజున ప్రాణాలతో ఉన్నావంటే దానికి కారణం అనూష
అని జరిగింది మొత్తం చెప్తాడు రామకృష్ణ. అది విన్న జానకమ్మ కళ్ళవెంట నీళ్లు దారలుగా కారుతుంటాయి. కోడలి దగ్గరికి వచ్చి, నాకోసం ఇంత చేశావా అమ్మా? పాపిష్టిదాన్ని, నిన్ను అర్థం చేసుకోలేకపోయాను, నన్ను క్షమించమ్మా అని అనూష కాళ్లపై పడబోతుంది. అత్తయ్యగారు, ఏంటిది? మీరు పెద్దవాళ్ళు, దయచేసి ఇలా చేయకండి. నేను వయసులోనే పెద్దదాన్నమ్మా, కాని నువ్వు గొప్ప మనసున్నదానివి. ఇక నుండి నిన్ను బంగారు బొమ్మలా చూసుకుంటాను అని చాలా పశ్చాత్తాపడుతుంది జానకమ్మ. అప్పుడే శ్రీనివాస్కి డాక్టర్ నుండి ఫోన్ వస్తుంది.
మిస్టర్ శ్రీనివాస్, కిడ్నీ దాత దొరికారు, వెంటనే ఆపరేషన్ చేద్దాం. అలాగే సార్
అని ఫోన్ పెట్టేసి,
మనందరికీ ఒక శుభవార్త, కిడ్నీ దాత దొరికాడంట, వెంటనే అనూష్కి ఆపరేషన్.
అలా అనూషకి కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ చేయిస్తారు. జానకమ్మ దగ్గరుండి మరీ అనూషకి అన్ని సేవలు చేస్తుంది. అప్పటి నుండి జానకమ్మ అనూషను కూడా ఎంతో ప్రేమగా చూసుకుంటూ ఉంటుంది. అందరూ సంతోషంగా ఉంటారు. మనస్సులో పుష్పలత, తలరాతంటే ఇదేనేమో, ఇక దీన్ని ఈ ఇంటి నుండి పంపేయటం అనేది ఒక కల. ఇప్పుడిది ఈ ఇంటికే దేవతైపోయింది. దాని అదృష్టం అలా ఉంది. ఏం చేస్తాం, అంతా నా కర్మ అని కక్కలేక మింగలేక అన్నట్టు ఇష్టం లేకపోయినా ఉన్నట్టు నటిస్తూ ఉంటుంది పుష్పలత. కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం myna stories ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.